ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్, ఓం సాయి మాస్టర్. 2024 సంవత్సరం ఏప్రిల్ నెల 5వ తేదీ సద్గురుమూర్తుల పాదపద్మములకు మన్నవ సత్యం పుష్పాంజలి సమర్పిస్తున్నాడు మిత్రులారా. ఈరోజు నేను విశ్వగురు దత్తాత్రేయ స్వామి వారిని, సాక్షాత్ పరమాత్మ సాయినాథుల వారిని, సద్గురు భరద్వాజ మాస్టర్ గారిని పూజించి పారాయణ చేసి సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థించాను. మిత్రులారా, నేను రచించినటువంటి సాయి మానస పూజ అనే పుస్తకంలోంచి ఒక ఉపచారం చదువుతాను. మిత్రులారా, బాబాకి దుస్తులు వేయటం, వస్త్రం సమర్పయామి అంటాం కదా, దానికోసంగా బంగారు జలతారు పట్టు ధోవతులు, బంగారు జలతారు పట్టు ధోవతులు, దిగంబరుడవౌ నీకు కడతాను, దిగంబరుడవౌ నీకు కడతాను. దగదగా మెరిసేటి ఉత్తరీయాలు, దగదగా మెరిసేటి ఉత్తరీయాలు, చిదంబరుడవౌ నీకు చుడతాను, చిదంబరుడవౌ నీకు చుడతాను. చెంచలంబైనట్టి నాదు చిత్తమును, చెంచలంబైనట్టి నాదు చిత్తమును, దివ్యాంబరా నువ్వు స్థిరపరచవయ్యా, దివ్యాంబరా నువ్వు స్థిరపరచవయ్యా. బంగారు జలతారు పట్టు ధోవతులు, దిగంబరుడవౌ నీకు కడతాను. బంగారు జలతారు పట్టు ధోవతులు, దిగంబరుడవౌ నీకు కడతాను. ధగధగా మెరిసేటి ఉత్తరీయాలు, చిదంబరుడవౌ నీకు చుడతాను. ధగధగా మెరిసేటి ఉత్తరీయాలు, చిదంబరుడవౌ నీకు చుడతాను. చెంచలంబైనట్టి నాదు చిత్తమును, దివ్యాంబరా నువ్వు స్థిరపరచవయ్యా. చెంచలంబైనట్టి నాదు చిత్తమును, దివ్యాంబరా నువ్వు స్థిరపరచవయ్యా. బంగారు జలతారు పట్టు ధోవతులు, దిగంబరుడవౌ నీకు కడతాను. దగదగా మెరిసేటి ఉత్తరీయాలు, చిదంబరుడవౌ నీకు చుడతాను. చెంచలంబైనట్టి నాదు చిత్తమును, దివ్యాంబరా నువ్వు స్థిరపరచవయ్యా. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై.
భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై. శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. భరద్వాజ మహారాజ్ కీ జై. గురుదేవ దత్త కీ జై. శ్రీ గురుచరణం శరణం శరణం శరణం. దత్త గురుచరణం శరణం శరణం. సాయి చరణం శరణం శరణం శరణం.